అందరికీ నమస్కారం. Healthy mind set, healthy lifestyle. మన ఆరోగ్యం మన ఆలోచనలో ఉంది, మన ఆలోచన విధానంలో ఉంది, మన ఆహారపు అలవాట్లలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడంలో ఉంది. మనం స్వీకరించే ఆహారంతో పాటు, మనం తీసుకునే ఔషధాలతో పాటు మన మనసుని కూడా ఆరోగ్యంగా ఉంచుకుంటే మనం ఆరోగ్యంగా ఉండగలం. ఈ వీడియోలో అధిక బరువు, Obesity, రాబోయే 20-25 సంవత్సరాల లోపల భారతదేశంలో ఒక సర్వే జరిగింది. రాబోయే 30 ఇయర్స్ లోపల అందరూ Obesity కి దగ్గరవుతున్నారు. అందరూ ఊబకాయంతో తిరగబోయే అవకాశం ఉంది అందరి ఇళ్లల్లో. ఎందుకంటే మనం తీసుకునే ఆహారము, మనం చేసే వ్యాయామము వీటి మీద ఆధారపడి ఉంది. చాలామంది కూర్చుని వర్క్ చేయడం, కూర్చుని సంపాదించడం, ఎక్కువ సమయం కూర్చుని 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 చేస్తున్నారు, వ్యాయామాలు చేయట్లేదు. అందులోనూ తీసుకునే ఆహారము మనకు ఈ Obesity ని పెంచుతుంది. కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా, నేను చెప్పే ఈ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా Obesity నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆహారంతో పాటు మీ డైలీ రొటీన్ ఎక్సర్సైజెస్తో పాటు మీ ఆలోచనని మార్చుకోవడం ద్వారా ఇది చేయవచ్చు. మీ ట్రీట్మెంట్లు, మీ ప్రయత్నాలు, వాటన్నిటికంటే ముఖ్యమైనది mind set. Healthy mind set, healthy life గుర్తుంచుకోండి. ఈ అధిక బరువు పెరిగిపోవడానికి కారణం ఏంటంటే, ఈ అధిక బరువు ఉన్న నేను ఎలా బయటపడాలి అని చాలా చోట్ల వెతుకుతారు మీరు. ఎవరు బయటపడేస్తారు, ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఏ డైట్ ప్లాన్ చేయాలి, చాలా ప్రయత్నాలు చేస్తారు. ఏ ఎక్సర్సైజ్ చేయాలి, ఏ జిమ్కి వెళ్ళాలి, ఏ యోగా మాస్టర్ని కలవాలి, ఏ ఆసనాలు వేయాలి. ఈ ప్రయత్నాల్లో మీరు తిరిగి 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 వెతికి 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 ఆ పరిష్కారం కొరకు వెతికే ఈ ప్రాసెస్లో మీ శక్తిని వృధా చేసుకుంటారు. టైం స్పెండ్ చేస్తారు, మీ ఎనర్జీ కూడా కోల్పోతున్నారు, శక్తిని వృధా అయిపోతుందన్నమాట. దీనివల్ల, ఎందుకంటే దాని ఎఫెక్ట్ మీరు రిజల్ట్ కోసం చూస్తున్నారు, వెళ్ళి కొద్ది రోజులు జిమ్ చేస్తారు, కొద్ది రోజులు యోగా చేస్తారు, కొద్ది రోజులు ఒక డైట్ ప్లాన్ ప్రాక్టీస్ చేస్తారు. దాని రిజల్ట్ని చూసిన వెంటనే, ఆ రిజల్ట్ కోసం చూసిన వెంటనే మీకు ఆ రిజల్ట్ రాకపోయేసరికి మీరు లోపల ఇంకా దాని గురించి విపరీతంగా ఫీల్ అవుతారు. ఆ ఫీలింగ్ వల్ల నేను ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ నేను లావు తగ్గడం లేదే అని అంటున్నారు కదా, అది మిమ్మల్ని ఇంకా లావుగా తయారు చేస్తుంది, రైట్? మన ఆహార విధానంలో మనం తీసుకునే ఫుడ్లో డైట్ కంట్రోల్ కోసం మీరు డైలీ ఇది తినాలి, ఇది తినాలి, ఇది తినాలి, కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని తింటూ ఉంటారు కదా. ఆ తినే ప్లాన్ మెయింటైన్ చేయలేకపోతే మళ్ళీ లావు అయిపోతారు. ఎందుకంటే ప్రాక్టికల్గా ఒక కోర్స్ కోసమని వెళ్తాం మనం కొన్ని చోట్లకి, అక్కడ ఉన్నన్ని రోజులు చక్కగా వాళ్ళు ఇచ్చిన డైట్ ప్లాన్ చేస్తాం. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే అక్కడ తగ్గిన ఒక 5 కిలోలో 6 కిలోలో ఇంటికి రాగానే డబుల్గా అయిపోతున్నారు. అంటే ఏంటి, మీరు అణుచుకుని చేశారు అక్కడ. మనసులో నాకు ఇది ఆరోగ్యం ఇస్తుంది, ఇది నేను చెయ్యాలి, ఇది నాకు మంచి చేస్తుంది అని చేయట్లే. ఆ ఫీలింగ్ మారిపోయింది ఇక్కడ. కాబట్టి ఇక్కడికి రాగానే అరే 10 రోజులు చేసాను తగ్గట్లేదే అని అంటున్నారు. 10 రోజులు చేస్తే ఎట్లా తగ్గుతుంది? లావు తగ్గడానికి చేస్తున్నారా? తినడమే ఒక ఆరోగ్యం కొరకు తింటున్నారా? లావు తగ్గడము ఎక్కడం అనేది కాదు, ఇక్కడ ఆలోచనలో ఉంది. నేను తినే ఆహారం వల్ల నాకు ఆరోగ్యం మెరుగవుతుంది, నేను సన్నబడతాను, నాకు మంచి ఆహారం అందుబాటులో ఉంది, దీనివల్ల నేను మెరుగవుతున్నాను, నేను సన్నబడుతున్నాననే ఆలోచన విధానం మార్చుకుంటే మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. అధిక బరువు అసలు సమస్య కానే కాదు. మీరు లావుగా ఉన్నాను, నాకు ఇబ్బంది కలుగుతుంది అనుకుని ఇంకా ఎక్కువ పెరిగిపోతున్నారు. అధిక బరువు సమస్య కాదు, దాంతో పోరాడి పోరాడి లావు అవుతున్నారు. తగ్గాలి తగ్గాలి అని. తగ్గాలి తగ్గాలి అంటే ఎవరది? పోరాడడం ఆపండి. మీ మనసులో బయట చేసే ప్రయత్నాల కంటే ముందు మీ మనసులో నేను బాగున్నాను, నేను కంఫర్టబుల్గా ఉన్నాను, లావు అనేదాన్ని మీ మైండ్లోకి తీసుకురాకండి. మీరు కూర్చోవడము, లేవడము, నడవడము, తిరగడము, పనులు చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు కదా, వాటిని మీరు ఆలోచించద్దు, వాటి గురించి బాధపడద్దు. నేను అన్ని పనులు బాగా యాక్టివ్గా చేసుకోగలుగుతున్నాను. లావుగా ఉన్న వాళ్ళు నడవట్లేదా? అది మీకు ఇబ్బంది అని ఫీల్ అవుతున్నారు. అలా అనుకోకండి, అలా ఫీల్ అవ్వకండి. మొదట క్రమక్రమంగా మీ ఆలోచనలో నేను హెల్తీగా ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పండి. లావు సమస్య కాదు ఇక్కడ, మీ మనసు సమస్య. కనుక వాటితో పోరాడడం ఆపేసేయండి. కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ చేయడం ద్వారా నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను తీసుకునే ఆహారం నాకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, నేను యాక్టివ్గా ఉండడానికే కదా మీరు ప్రయత్నం చేస్తుంది. లావు సన్నం పక్కన పెట్టండి. తర్వాత అధిక బరువుతో ఎదుర్కొనే సమస్యలు ఉన్నాయి. సమయానికి నిద్ర లేకపోవడము, లేకపోతే మీ శరీరం సహకరించకపోవడము, కొన్ని చోట్లకి వెళ్తే మీకు ఎదురయ్యే పరిస్థితులు ఉంటాయి. మిమ్మల్ని చూసి వాళ్ళు మిమ్మల్ని ఆ లుక్స్, అరే ఏంటి ఇలా ఉన్నారేంటి అని అనిపించడము, ఈ కారణాల చేత మీలో మీరు దాన్ని ఫీలింగ్ అంటారు. నన్ను చూసి వీళ్ళు ఇలా అనుకుంటున్నారు, నేను లావుగా ఉన్నాను, వీళ్ళు నన్ను ఏమనుకుంటున్నారు, నన్ను చూసి ఎలా ఫీల్ అవుతున్నారు అని మీరు ఫీల్ అవుతుంటారు కదా, దానివల్ల ఎఫెక్ట్ పడుతుంది. వాళ్ళు అనుకుంటే మనకేంటి, మనం కంఫర్టబుల్గా ఉన్నాం కదా, యాక్టివ్గా ఉన్నాం కదా, డ్యాన్స్ చేయగలుగుతున్నాం కదా, జిమ్కి వెళ్ళగలుగుతున్నాం కదా, ఇది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. అవతల వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం పోరాడే దానికోసం ప్రయత్నం చేసేటప్పుడు అవి రావట్లేదు, ఈ ఫీలింగ్ ఎక్కువ అయిపోతుంది అనమాట. మనం ప్రయత్నం చేస్తున్నాం తగ్గాలని, ఫుడ్ తింటున్నాం, ఎక్సర్సైజ్ చేస్తున్నాం, తగ్గలేకపోతే మైండ్లో ఒక ఫీలింగ్ వస్తుంది, అరే నేను తగ్గట్లేదని, ఇది ఎక్కువ చేస్తుంది. క్లియర్? లాస్ట్లో మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, నేను తగ్గట్లేదు, నాకు ఇబ్బందులుగా ఉన్నాయి, నేను తిరగడానికి ఇబ్బంది పడుతున్నాను, సమాజంలో ఉండలేకపోతున్నాను, నన్ను వేరేలా చూస్తున్నారనే ఫీలింగ్ ఉంది కదా, అది ఆరోగ్యాన్ని మీ అధిక బరువుని ఇస్తుంది. మీ శరీరము, మీ యాక్టివిటీ మీకు కంఫర్టబుల్గా ఉంటే మీరు లావుగా ఉన్నా పర్లేదు. నిజంగా తగ్గించుకోవాలి, మీకు అది ఇబ్బంది అనుకుంటే మీ మీద మీరు శ్రద్ధ పెట్టి, నేను మంచి ఆహారం తింటున్నాను, ఈ ఆహారం వల్ల నేను సన్నబడుతున్నాను, నా మనసు ప్రశాంతంగా ఉంది, నా శరీరం నాకు తగ్గట్టుగా సహకరిస్తుంది, నా షేప్ కూడా ప్రాపర్గా ఉంది అని ఎప్పుడైతే మీరు మానసికంగా చెప్పుకుంటారో అప్పుడు మీరు తినే డైట్ మీకు చక్కగా ఉపయోగపడుతుంది, మీరు చేసే ఎక్సర్సైజెస్ మీకు ఉపయోగపడతాయి. మనసు, మీరు చేసే ఆచరణ రెండూ కలవాలి. మీ హ్యాబిట్, మీ ఫుడ్ హ్యాబిట్, మీ యాక్ట్ రెండు కలవాలి. కలిసినప్పుడు సక్సెస్ అవుతారు. Okay, right. ఇంకా లావుగా ఉన్నానన్న భయం మిమ్మల్ని లావుగా పెంచేస్తుందంట. చూడండి, అయ్యో నేను లావుగా ఉన్నానని చాలామంది భయపడుతుంటారు. లావుగా ఉంటే భయపడకండి, భయపడాల్సిన అవసరం లేదు. పుట్టగానే లావుగా పుట్టలేదు కదా, ఏదో రకరకాల కారణాల వల్ల మీరు లావు అయి ఉంటారు. ఫుడ్ వల్ల కావచ్చు, చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, మీ కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఆలోచనలు కావచ్చు. ఇప్పుడు మళ్ళీ ఆలోచనతో మీరు మళ్ళీ మారిపోవచ్చు. ఎందుకు? చాలా లావుగా ఉన్నవాళ్ళు, మీరు స్టార్స్, సెలబ్రిటీస్ చూడండి, చాలా లావుగా ఉన్న వాళ్ళు తగ్గారు కదా. మరి ఎలా తగ్గారు వాళ్ళు? వాళ్ళు దానికి సంబంధించినటువంటి ప్రాపర్ మైండ్ సెట్ని, ప్రాక్టీస్ని, డైట్ని అన్నిటినీ వాళ్ళకి అనుకూలంగా మార్చుకున్నారు. It is possible. ఇంకా ఏం చెప్తున్నారు? అభద్రత భావం.
మనకు ఇన్సెక్యూర్ ఫీలింగ్, నేను లావుగా ఉన్నానన్న ఇన్సెక్యూరిటీ ఉంటుంది. ఆ ఇన్సెక్యూరిటీని లోపల నుంచి తీసేయండి. నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా శరీరం నాకు సహకరిస్తుంది, నా చుట్టూ పరిస్థితులు నాకు సహకరిస్తున్నాయి, నేను హ్యాపీగా ఉన్నాను, హెల్తీగా ఉన్నానని చెప్పుకుంటూ ఉండండి. మీకు ఆరోగ్యం రావడం మొదలవుతుంది. అలాగే బాగా లేనని ఎట్టి పరిస్థితుల్లోనూ ఫీల్ అవ్వకండి. నేను బాగున్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, I'm healthy, I'm healthy, I have always been radiant healthy. ప్రతిసారి మీరు ఆహారం తీసుకుంటున్నప్పుడు, వాటర్ తీసుకుంటున్నప్పుడు I have always been radiant healthy, నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను. నిద్ర లేవంగానే నా ఆరోగ్యం ప్రతిరోజు క్రమక్రమంగా మెరుగవుతుంది. మీరు ఎలా అయినా ఉండండి, మెరుగవుతుంది, ఆరోగ్యంగా తయారవుతుంది, నేను హెల్తీగా తయారవుతున్నానని చెప్పండి. ఇది పనిచేస్తుంది. మీరు చేసే ప్రాక్టీసెస్కి, మీ ఎఫర్ట్స్కి, మీ థాట్ తోడైతే success. All the very best. Me Viswam Master. Love you all.